మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to morning show. నేను ఆదిత్య. విజయ్ కనకమేడల దర్శకత్వంలో Nara rohith, Bellakonda Srinivas, Manchu Manoj కాంబోలో వచ్చినటువంటి మూవీ Bhairavam. మరి ఎట్టకేలకు ఈ మూవీ అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ముగ్గురు హీరోలు కలిసి చేసినటువంటి ఈ మూవీ ప్రేక్షకుల్ని ఎంతవరకు అలరించింది, ఏంటి, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, మొత్తానికి Bhairavam సినిమా అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చింది, మీరు కూడా చూసి వచ్చారు. ముగ్గురు హీరోల కాంబోలో వచ్చినటువంటి సినిమా, సో మీకు ఎలా అనిపించింది అసలు ఓవరాల్గా స్టోరీ ఏంటి?
ఇది యాక్చువల్గా ఒరిజినల్ కథ కాదు, గరుడన్ అని తమిళ సినిమాకి రీమేక్. సరే, గరుడన్ అక్కడ సూపర్ హిట్. ఇది ఏమిటంటే రూరల్ రస్టిక్ యాక్షన్ డ్రామా అంటారే. ఇది నిజానికి ఈ కథ 1980 నుంచి ఎన్టీఆర్, కృష్ణంరాజు దగ్గర నుంచి అందరూ తీసేసిన కథే ఇది. కాకపోతే దీంట్లో ముగ్గురు హీరోలు ఉండడం అనేది ఒక ప్లస్ పాయింట్. ఒక గుడి మాన్యము, అది ఒక 1000 కోట్ల విలువ చేస్తుంది. దాని మీద ఒక మంత్రి కన్నేస్తాడు. ఆ గుడికి ఒక ఆయన, ఈ ముగ్గురులో ఒక ఆయన అంటే Manchu Manoj కుటుంబానికి సంబంధించి వాళ్ళకి ఏదో ధర్మకర్తలుగా ఉంటారు. వీళ్ళు ఆ గుడిని సంరక్షించుకునే వాళ్ళు. ఆయనకి స్నేహితుడు వచ్చి Nara rohith, Manchu Manoj పేరు గజపతి అయితే ఆయన Nara rohith వరద. వీళ్ళిద్దరికీ ఒక కామన్ ఫ్రెండ్ అంటే పనివాడు లేదా స్నేహితుడు, నమ్మిన బంటు లాంటి వాడు బెల్లంకొండ శ్రీనివాస్. అతను ఒక అనాథ, చిన్నప్పుడు అతన్ని వీళ్ళు చేరదీసి ఉంటారు. ఈ మంత్రి వీళ్ళని ఏదో రకంగా విడగొడితే తప్ప ఈ గుడి మాన్యాన్ని మనం స్వాధీనం చేసుకోలేమని తన విలనీని ప్రదర్శించి ఏదో చేస్తాడు. చివరికి ఏమైంది, ఎవరు ఎవరికి మిత్రుల్లో ఎవరు ఎవరికి ద్రోహం చేశారు అనే పాయింట్ మీద కథ అనుకుందాం. ఈ గుడి మాన్యము ఒక మంత్రి కొట్టేయడానికి ట్రై చేయడము, దాన్ని ఎవరు హీరో ప్రొటెక్ట్ చేయడము, ఇవన్నీ ఎప్పటి కథలు ఇవన్నీ. అయితే తమిళ్లో ఎందుకు హిట్ అయ్యింది అంటే బహుశా ఎగ్జిక్యూషన్ బాగుందేమో, నేను తమిళ్ చూడలేదు.
ఓకే.
తమిళ్లో ఆ ఎలివేషన్స్, ఎగ్జిక్యూషను, ఏదో డైలాగులు అంటే ఒక్క నేటివిటీకి ఇంకొక నేటివిటీకి చాలా తేడా ఉంటుంది. మనం కేవలం ఒక భాషలో హిట్ అయ్యిందని ఆ కథను తీసుకొని మళ్ళీ మన భాషలో యాజ్ it ఈజ్గా చేయడానికి ప్రయత్నించి విఫలమైన వాళ్ళు కొల్లలు ఉన్నారు. సినిమా పుట్టినప్పటి నుంచి కూడా ఒక భాషలో హిట్ అయిన కథను ఇంకో భాషలోకి తీసుకోవడంలో కథను తీసుకుంటారు, కానీ ఆ కథలో ఏదో బలమైన ఎలిమెంట్స్ ఏమో ఉంటాయి. అంటే కొందరి నటులు అక్కడ వర్కౌట్ అయినట్టుగా ఇక్కడ వర్కౌట్ కాదు.
ఓకే.
సూర్య అని ఇంకా కమెడియన్ని అక్కడ బెల్లంకొండ శ్రీనివాస్ పాత్రలో ఉంటాడు. అతను కామెడీ చేస్తే వర్కౌట్ అవుతుంది. అదే కామెడీని బెల్లంకొండ శ్రీనివాస్ చేస్తే వర్కౌట్ కాదు. ఎందుకు వర్కౌట్ కాదంటే ఇతను ఇక్కడ యాక్షన్ హీరో కామెడీ చేయడం అనేది మనకు సూటబుల్గా అనిపించదు. సూర్యని కమెడియన్గా చూసి ఉంటారు కాబట్టి వాళ్ళకి వర్కౌట్ అవుతుంది.
ఈ కథలో ముగ్గురు హీరోలు బాగా చేశారు.
ఓకే.
నిజానికి మంచు మనోజ్ని ఒక రకంగా చెప్పాలంటే కంబ్యాక్ అనుకోవచ్చు. కొంచెం లౌడ్గా ఉంటుంది కానీ యాక్షన్, కానీ ఆ పాత్ర స్వభావం అలాంటిది కాబట్టి ఏదో వాళ్ళ నాన్న మోహన్ బాబును గుర్తుకు తెచ్చే విధంగా ఉంటాడు అతను. ఓహో, ఇతని దగ్గర విషయం ఉంది, పాపం అతని మంచి కథ పడడం లేదు. Nara rohith కూడా చాలా గంభీరంగా, చాలా డిగ్నిఫైడ్గా ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. బెల్లంకొండ శ్రీనివాసు యాక్షన్ సినిమాల్లో ఎలా ఉంటాడో మనకు తెలుసు. మరి ఈ ముగ్గురు హీరోలు ఉండి కూడా ఎందుకు ఈ సినిమా మనకి ఏదో రొటీన్ కథనంగా అనిపిస్తుంది, రొటీన్గా అనిపిస్తుంది అంటే దానికి కారణం ఏమిటంటే రైటింగ్లో ఉన్న లోపం.
ఓకే.
అంటే మంచి బలమైన సన్నివేశాలు తీసుకోవాలి. బలమైన సన్నివేశాలు తీసుకున్నప్పుడు ఆ ఎలివేషన్స్ వచ్చినప్పుడు మీకు గూస్ బంప్స్ వస్తాయి. సన్నివేశం క్యారెక్టర్ బలంగా ఉండాలి. వాడు ఎందుకు అలా ప్రవర్తిస్తాడు అనే దాన్ని క్యారెక్టరైజేషన్ని రాసుకోకుండా కేవలం ఎలివేషన్ సీన్లు, ఫైటింగ్లు ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే అంత చూసినట్టే ఉంటుంది కానీ మనకి ఏమీ అనిపించదు. అంటే మనం ఆ ఎమోషన్తో కనెక్ట్ కాము.
ఓకే.
దీంట్లో ముగ్గురు హీరోయిన్లు ఉంటారు, సరే వాళ్ళకి ఏమి క్యారెక్టర్ లేదు. బెల్లంకొండ శ్రీనివాస్కి అనవసరంగా లవ్ ట్రాక్ పాటలు ఉంటాయి. ఇప్పుడు మీరు సీరియస్ కథ చెప్తున్నారు, ఒక గుడిమాన్యాన్ని క్యాప్చర్ చేసి ఒక మంత్రి ఒక ముగ్గురు స్నేహితుల్ని విడగొట్టేదానికి అతను చేస్తున్న ప్రయత్నాలు, కంటిన్యూగా ఎత్తుగడలు, ఫైట్స్, ఈ సీరియస్ కథ నడుస్తూ ఉన్నప్పుడు ఉన్నట్టుండి లవ్ ట్రాకులు, ఏందో ఏందో పాటలు ఇవన్నీ వస్తే ఏమవుతుందంటే కథకంతా అడ్డం పడుతుంటాయి. వీళ్ళు ఈ ముందు మన వాళ్ళు ఏం చేయాలంటే, మీరు ప్రేమ కథ తీస్తున్నారనుకోండి, మీరు పాటలు పెట్టండి, లవ్ ట్రాక్ పెట్టండి, ఎందుకంటే ప్రేమ కథకు బలమే అది. మీరు ఒక సీరియస్ కథ చెప్తున్నాడు, ఒక విలనీ కథ చెప్తున్నప్పుడు మీరు మళ్ళీ లవ్ ట్రాక్, పాటలు ఇవన్నీ పెట్టి మళ్ళీ మొనాటనేసి ఎందుకు అంటే ముగ్గురు హీరోలకి సమానమైన ఎలివేషన్స్ ఉండాలి. ఇద్దరు హీరోలు ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి కాబట్టి ఇంక వాళ్ళకి ఏం పెట్టడానికి లేదు కాబట్టి ఇతనికి పెట్టాలి. ఈ రొటీన్ ఫార్ములా నుంచి మనం బయటపడకపోతే అవే కథలు మళ్ళీ మళ్ళీ తీస్తుంటాం. ఆ సినిమాలో ఉన్న ప్రధానమైన లోపం ఏమంటే ముగ్గురు బాగా చేసినారు, ముగ్గురికి మంచి యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయి, ఎలివేషన్ సీన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ప్రధానమైన లోపం ఏమంటే కథని ఆడియన్స్కి కనెక్ట్ చేయకపోవడం. డైరెక్టరు తనకు అనుకూలంగా సినిమాని తీయకూడదు, మేము కన్విన్స్ అయ్యే విధంగా సినిమాని తీయాలి.
ఆడియన్స్ని.
వాడు ఎందుకు అలా ప్రవర్తిస్తున్న వానికి కాంతారాలాగా పూనకం వస్తుంది. పూనకం వచ్చినప్పుడు కాంతారాలాగా నాట్యం చేసుకుంటూ జనాల్ని కొడతాడు. కాంతారాలో అది వర్కౌట్ అయింది. ఆ మ్యాజిక్ మీ దగ్గర ఎందుకు వర్కౌట్ అవుతుంది? దానికి కాంతారాలో ఉన్నటువంటి పునాది ఉంది. కాంతారాకి ఫస్ట్ సీన్ నుంచి కూడా, ఆ కోలం ఆడే దగ్గర నుంచి కూడా అతనికి పూనకం వస్తుందని, పూనకం వచ్చినప్పుడు అతను మాట్లాడే మాటల వల్లే మొత్తం కథంతా నడుస్తూ ఉంటుంది.
చివరిలో హీరోకి గూస్ బంప్స్ వచ్చాయంటే మనం అతను ఆ నాట్యం చేస్తున్నప్పుడు పూనకం వచ్చినప్పుడు దానికి బ్యాక్గ్రౌండ్ ఉంది. వాడిని వేధిస్తాడు, వాడిని జైల్లో వేస్తాడు, వాడు అనేక కష్టాలు పడతాడు, వాళ్ళ నాన్న వాడు ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళిపోయి ఉంటాడు. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి నీకు ఆ కాంతారాలో ఆ పూనకం వచ్చినప్పుడు మనం ఏ సీటు మీద అలా కూర్చుంటాం. దీంట్లో వీడికి ఎందుకు పూనకం వస్తుందో కూడా తెలియదు. మనకి రీజన్ ఉండాలి కదా. నువ్వు పూనకం వచ్చింది, పూనకం వచ్చినప్పుడు నువ్వు హింసకు పాల్పడతావు అంటే ఏమిటి రీజన్?
అవును.
దానికి ఏమైనా రీజన్ ఉండదా? కాబట్టి రీజన్ లెస్, దాన్ని ఏమంటారు, లాజిక్ లెస్గా సినిమా తీయడం వల్ల అసలు దర్శకుడు సినిమా తీసినట్టే అనిపించదు మనకు. ఫైట్ మాస్టరు కెమెరామెన్ సినిమా తీసినట్టు ఉంటుంది. మొత్తం ఫైటింగ్లే కదా. అని వీడు కొడతాడు, వీడు వాడు కొడతాడు, వీడు, ఇదే పంచాయతీ. ముగ్గురు బలంగా కలిసి ఉండి స్నేహితులు ముగ్గురు ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చుకునే విధంగా మీరు కథను ఎస్టాబ్లిష్ చేసినప్పుడు సెబటోజ్ చేయడం అంటే వెన్నుపోటు పొడవడానికి ఉన్న బలమైన కారణాలని కథలో ఎస్టాబ్లిష్ చేయకపోతే ప్రేక్షకుడికి అంత అయోమయంగా ఉండదు.
అవును.
ఉన్నట్టుండి ఆ క్యారెక్టర్ ఎందుకు అట్లా మారిపోతుంది, ఎందుకు అట్లా ప్రవర్తిస్తుంది, దానికి ఏదో ఒక రీజన్ ఉండాలి కదా.
రీజన్ ఉండాలి.
2 గంటల 35 నిమిషాల సినిమాని 2 గంటల్లో తీసి ఉంటే కొంచెం బాగా, అంటే మనం ఎంతసేపు తమిళ్లో నుంచి కథ తీసుకున్నామో ఆడ హిట్ అయింది కాబట్టి ఇక్కడ హిట్ అవుతుంది అనేది క్వశ్చనే లేదు.
లేదు.
వెనకటికి దీవార్ అని Amitabh Bachchan all India hit cinema ఉంది. దాన్ని తెలుగులో నంబర్ 1 అగ్రనటుడు ఎన్టీఆర్తో తీశారు మగాడు అని.
ఓకే.
దాన్ని ఎవరు చూడలే. ఎందుకు చూడలేదంటే అక్కడ నేటివిటీ వేరు, ఆ కథలో ఉన్న ఎలివేషన్ వేరు. ఈ కథలోకి వచ్చేసరికి ఎన్టీఆర్ని అలా అగ్రెసివ్ యంగ్ మ్యాన్గా ఊహించుకునే పరిస్థితి ప్రేక్షకుడికి లేదు.
లేదు.
ఎందుకంటే ఎన్టీఆర్ అప్పటికే ఏజ్ ఓల్డ్, అమితాబ్ బచ్చన్ అనేవాడు యంగ్ కాబట్టి అక్కడ దాన్ని రిసీవ్ చేసుకున్నారు.
ఓకే.
ఈయన ఆల్రెడీ 50 ఏళ్ళు దాటిపోయిన మనం 100 200 సినిమాలు ఎన్టీఆర్ చూసేసి అలసిపోయినప్పుడు ఎన్టీఆర్ నుంచి అగ్రెసివ్ యంగ్ మ్యాన్ అంటే మనం ఏం చూస్తాము?
ఇక్కడ కష్టం. కష్టం.
అంటే కథతో సినిమాలు ఎప్పుడూ ఆడవు, అంటే అరువు తెచ్చుకున్న కథలతో సినిమాలు ఆడవు. ఇక్కడ ఉన్న నేటివిటీని ఎలా మీరు ప్రజెంట్ చేశారనేదే కీలకం.
సార్
జయసుధ అలాంటి అంత అద్భుతమైన ఆర్టిస్ట్ ఉంటే ఆమెకు ఒక్క సన్నివేశం పెట్టుకోవద్దా? ఏమీ లేదు సినిమాలో. ఇంకెందుకు ఆమెను పెట్టుకోవడం, ఎవరో ఒకరిని పెట్టుకోవచ్చు కదా ఆడ.
సార్ అండ్ ఈ సినిమాకి వస్తే ఇప్పుడు ముగ్గురు హీరోలకి ఒక రకమైనటువంటి గ్యాప్ వచ్చింది సినిమా పరంగా. దీని తర్వాత కంబ్యాక్ ఏమైనా ఇచ్చే అవకాశాలు ఉన్నాయా? అంటే స్టోరీ, హిట్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే.
అంటే మనకు సినిమా చూస్తున్నంతసేపు ఏమనిపిస్తుంది అంటే ముగ్గురు మంచి ఆర్టిస్టులే, మంచు మనోజు, Nara rohith కూడా మంచి ఆర్టిస్టులే. కానీ ప్రధానమైన లోపం ఎక్కడుందంటే వాళ్ళు యాక్ట్ చేసి వాళ్ళు ఎలివేట్ అయ్యి వాళ్ళు పెర్ఫార్మెన్స్ చూపించుకునేంత మంచి కథలు పడలేదు వాళ్ళకి. మంచి కథలు లేకపోవడం వల్ల వాళ్ళు ఉన్న టాలెంట్ బయటికి రాలేదో లేదా వాళ్ళని రిసీవ్ చేసుకోకపోవడమో జరిగింది. దీంట్లో వాళ్ళు కనిపించినంతసేపు బాగానే ఉంటారు.
ఇప్పుడు దళపతి సినిమా ఉంది, ఇద్దరు స్నేహితులు బలంగా ఉంటారు. ఒక ఇద్దరు స్నేహితులు బలంగా ఉండడానికి లేదా వాళ్ళిద్దరు బలమైన స్నేహం విడిపోవడానికి మనకి ఒక స్ట్రాంగ్ ఎలిమెంట్ ఉండాలి సినిమాలో. దీంట్లో ఏమిటో ఎలిమెంట్ మనకు అర్థం కాదు.
ఓకే.
ఒక మనిషికి డబ్బాశ ఉందనుకోండి, ఒక మనిషి అవసరమైతే డబ్బు కోసం దురాశతో ఏమైనా చేస్తాడు అనేది దాన్ని మీరు కథలో చెప్పదలుచుకుంటే అది ఎక్కడో ఎస్టాబ్లిష్ చేస్తూ రావాలి. ఒకరిని విపరీతమైన మంచోడుగా చూపించేసి హఠాత్తుగా దుర్మార్గుడుగా నువ్వు చూపించేస్తే మనకు షాక్, మన తిక్క తిక్కగా ఉండదా మనకు?
అవును సార్. ఈ సినిమాలో డైరెక్టర్ శంకర్ గారి కూతురు కూడా యాక్ట్ చేశారు కదా, సో ఆవిడ యాక్టింగ్.
ఏమీ లేదమ్మా, అది ఆవిడే అడ్డం సినిమాకి. సింపుల్గా చెప్పాలంటే ఈ కథకు ఆమె అడ్డం. ఆమె రావడము, పిచ్చి పిచ్చి లవ్ ట్రాక్ చేయడము, రెండు పాటలు పాడడము, సుమారుగా 20 నిమిషాలు వేస్ట్ చేసింది ఈ సినిమాలో ఆమె.
ఓకే.
ఆ వల్ల ఏ ఉపయోగం లేదు ఈ సినిమాకి. నిజానికి ఫిమేల్ ఆర్టిస్టుల్లో వాళ్ళకి అసలు యాక్టింగ్ స్కోపే లేదు. జయసుధ గారు ఉన్నారు కాబట్టి ఎక్కడైనా ఒక బలమైన సన్నివేశాల్లో ఆమె కోసం క్రియేట్ చేసి ఉంటే బాగుండేది సినిమాకి.
బాగుండేది.
ఆమె బలం కదా. మీరు అంత పెద్ద ఆర్టిస్ట్ని పెట్టుకున్నప్పుడు మీ దగ్గర సన్నివేశాలు లేనప్పుడు ఆమెను ఎందుకు పెట్టుకోవడం వేస్ట్ కదా.
అవును.
ఎవరిని పెట్టుకున్నా ఒకటే కదా ఆమె బదులు.
సార్, ఈ డైరెక్టర్ గురించి మాట్లాడుకుంటే గతంలో నాంది అనేది ఒకటి, ఉగ్రం అని ఆ సినిమాలు చూసాం. అదొక డిఫరెంట్ జోనరు, అదొక డిఫరెంట్ యాక్సెప్టెన్సీ. ఎందుకు అంటే ఆ మార్క్ చాటుకోలేకపోయారు ఈ సినిమాలో అయినా?
ఆయన ఏమైనా సొంతంగా చేసి ఉంటే కదా.
ఓకే.
ఆయన ఫైట్ మాస్టర్కి కెమెరామెన్కి చెప్పేసి ప్రశాంతంగా కూర్చున్నాడు ఆయన. ఫైట్ మాస్టర్లు గాల్లో ఎగిరిస్తుంటారు, దిగుతూ ఉంటారు, తీస్తూ ఉంటారు. మీకు ఎక్కడైనా యాక్టింగ్ చేసేదానికి ఒక ఎమోషనల్ సీన్స్ ఉన్నప్పుడు డైరెక్టర్ ఓహో ఆహా అనిపిస్తాడు. డైరెక్టర్ ప్రతిభ ఎక్కడ కనిపిస్తుందంటే స్క్రీన్ ప్లేలో కానీ కథ చెప్పే విధానంలో కానీ కనిపిస్తుంది.
ఓకే.
నువ్వు కేవలం సగం సినిమా పైగా ఫైట్ల మీద ఆధారపడినప్పుడు నీ ప్రతిభ ఏముంటుంది? ఇంకా ఏ డైరెక్టర్ ప్రతిభ అయినా ఏముంటుంది?
ఓకే.
పొద్దుమూలు యాక్షన్ సన్నివేశాలే వస్తూ ఉంటాయి సినిమా నిండా. ఇక డైరెక్టర్ ఓహో ఇతను భలే తీశాడే అని మనం ఎక్కడ అనిపిస్తుంది మనకు? మనకు అనిపించాలి కదా. పాత్ర స్వభావాన్ని డైరెక్టరు ఎస్టాబ్లిష్ చేయగలిగినప్పుడు అతని టాలెంట్ మనకు అర్థమవుతుంది.
ఓకే.
కేవలము ఫైట్లు గాల్లోకి ఎగిరేది, కింద పడేది, పెద్ద పెద్ద రకరకాల ఆయుధాలు తీసుకునేది, ఇవి తీసుకుని వాడిని పొడిచేది, వీడిని పొడిచేది, వీటి వల్ల వాడు వచ్చి చెయ్యి నరికేది, ఇవన్నీ ఎప్పటి సినిమాలు ఇవన్నీ.
ఓకే. ఎస్.
కాంతారాని ఇమిటేట్ చేయడం ఈ సినిమాలో ప్రధానమైన లోపం.
ఓకే.
ఒక సూపర్ హిట్ సినిమాని ఎప్పుడు కూడా ఇమిటేట్ చేయకూడదు. చేస్తే దానికంటే బాగా చేయగలిగి ఉండాలి. మీరు ఇమిటేట్ చేయదలుచుకుంటే ఒక సూపర్ హిట్ సినిమా నువ్వు టైటానిక్ని ఇమిటేట్ చేయదలుచుకుంటే టైటానిక్ కంటే బాగా తీయగలిగి ఉండాలి, లేదంటే దాని జోలికే పోకూడదు.
అవును.
అట్లా చేతులు కాల్చుకున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉండారు.
ఎస్.
అదేదో హిట్ ఫార్ములా, ఏమిటి హిట్ ఫార్ములా? హిట్ ఫార్ములా కాంతారాలో వీళ్ళు అనుకున్నట్టు పూనకం కాదు, అదొక ఫిలాసఫీ.
ఎస్.
తండ్రి కొడుకుల మధ్య ఉన్నటువంటి ఫిలసాఫికల్ జర్నీ అది.
అది అర్థమైతే ఆ సినిమా మొత్తం మూలం మనకు అర్థమవుతుంది. అది అర్థం కాకుండా పూనకం వచ్చినప్పుడు జనం చప్పట్లు కొట్టారు అనే ఆ పూనకాన్ని మాత్రమే తెలుసుకుంటే తీసిన వాళ్ళకి పూనకం రావాల్సిందే కానీ మనకేం పూనకం రాదు.
అవును.
ఆడియన్స్కు పూనకం తెప్పించాలి నువ్వు, క్యారెక్టర్ కాదు.
ఎస్.
ఆడియన్స్ లేచి నిలబడి చప్పట్లు కొట్టాలి ఏదన్నా ఒకటి వస్తే, అది డైరెక్టర్ స్పెషాలిటీ. విజయ కనకమేడల అసలు ఆ గరుడన్ అనే సినిమాని తీసుకోవడమే తప్పు. తమిళ కథల్ని ఎందుకు తీసుకోవడము? వాళ్ళని, వాళ్ళ నేటివిటీ వేరు, వాళ్ళ భాష వేరు, వాళ్ళ ఎమోషన్ లెవెల్స్ వేరు, తేడా ఉంది వాళ్ళకి మనకు.
ఎస్. అవును.
అది ఆ పాయింట్ తెలుసుకోకపోతే వేస్ట్ అయిపోతుంది.
Yes. Thank you sir.
Thank you.